దీపావళి ఆనందానికి చిహ్నం, వెలుగుల పండుగ. కానీ ఆ వెలుగులో పొగ, కాలుష్యం కలిసిపోతే ఆరోగ్యానికి ముప్పు వాటిల్లుతుంది. అందుకే ఈసారి దేశవ్యాప్తంగా గ్రీన్ క్రాకర్స్తో సురక్షిత దీపావళి అనే పిలుపు మార్మోగుతోంది. మరి ఈ గ్రీన్ క్రాకర్స్ ఏంటి, వీటితో దీపావళి ఎంతవరకు సురక్షితం, ఓసారి చూద్దాం. పండగంటే ఆనందాన్ని పంచాలి. వేడుకేదైనా ఆహ్లాదకర వాతావరణంలో జరగాలి. మన ఆనందం మరొకరికి ఇబ్బంది కలిగించొద్దు. అది పక్కింటి వారైనా సరే, పర్యావరణమైనా సరే. పండగ పేరుతో మనం చేసే హంగామా హానికారకంగా ఉండరాదు. ముఖ్యంగా దీపావళి రోజున మనం కాల్చే బాణసంచాతో జరుగుతున్న వాయు, శబ్ద కాలుష్యం, పర్యావరణ కాలుష్యంపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. ఇదే ఆలోచనతో ఇటీవల కొన్ని సంవత్సరాలుగా గ్రీన్ క్రాకర్స్తో సురక్షిత దీపావళి ట్రెండ్కు క్రేజ్ పెరుగుతోంది. పర్యావరణానికి తక్కువ హాని కలిగించేలా తయారు చేసినవే ఈ గ్రీన్ క్రాకర్స్. ఇవి సాధారణ బాణాసంచా కంటే ముప్పై శాతం వరకు తక్కువ పొగను విడుదల చేస్తాయి. వీటి నుంచి వెలువడే శబ్దం కూడా తక్కువే. సంప్రదాయ పటాకులతో పోలిస్తే నలభై శాతం శబ్ద కాలుష్యాన్ని నివారిస్తాయి. వీటి తయారీకి హానికర రసాయనాలను వినియోగించరు. సిఎస్ఐఆర్, ఎన్ఈఈఆర్ఐ శాస్త్రవేత్తలు ఈ బాణసంచాను అభివృద్ధి చేశారు. గ్రీన్ క్రాకర్స్లో బేరియం నైట్రేట్ వంటి హానికర పదార్థాలు ఉండవు. ఉన్నా చాలా తక్కువ మోతాదులో మాత్రమే ఉంటాయి. అల్యూమినియం, పొటాషియం నైట్రేట్, సల్ఫర్ వంటి హానికర రసాయనాలను పరిమిత స్థాయిలో వాడతారు. కొన్నింటిలో పర్యావరణ అనుకూల ఆక్సిడైజర్లు వాడతారు. కొన్ని గ్రీన్ క్రాకర్స్ నీటి ఆవిరిని విడుదల చేస్తాయి. దీనివల్ల పొగలో హానికారకాలు గాలిలో కలవకుండా నేలకు చేరతాయి. మరికొన్ని గ్రీన్ క్రాకర్స్ తక్కువ ఉష్ణోగ్రత వద్ద పేలుతాయి. దీనివల్ల శబ్ద కాలుష్యము తగ్గుతుంది. అల్యూమినియం తగ్గించి తయారు చేసే గ్రీన్ క్రాకర్స్తో గాలి నాణ్యత అంతగా దెబ్బతినదు. మార్కెట్లో గ్రీన్ క్రాకర్స్ పేరుతో సాధారణ పటాకులను విక్రయిస్తున్నారు. అందుకే ప్రత్యేక క్యూఆర్ కోడ్ ద్వారా వీటిని గుర్తించవచ్చు. సర్టిఫైడ్ గ్రీన్ పేరుతో ఉన్న ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే అవి గ్రీన్ క్రాకర్సా కాదా అనేది తెలుస్తుంది. అయితే గ్రీన్ క్రాకర్స్ కూడా పూర్తిగా సురక్షితమైనవేనని చెప్పలేము. అవి కేవలం తక్కువ కాలుష్యాన్ని కలిగించే పటాకులు, పటాసులు మాత్రమే. అందుకే గ్రీన్ క్రాకర్స్ అయినప్పటికీ పరిమితంగానే వాడాలి. సాధారణ బాణాసంచా అయినా గ్రీన్ క్రాకర్స్ అయినా ఓపెన్ ప్రదేశాల్లో మాత్రమే కాల్చాలి. పర్యావరణానికి హాని కలిగించకుండా పండుగలను జరుపుకున్నప్పుడే ఆనందం, సంతోషం కలుగుతాయి. హంగు ఆర్భాటాల కోసం చేసే హంగామాతో మనతో పాటు పొరుగువారు కూడా ఇబ్బంది పడే పరిస్థితి రాకుండా దీపావళి జరుపుకుందాం. Bureau report, Doordarshan news.